జై సాయినాథ్. జీవితంలో అన్నిటికన్నా అద్భుతమైంది, అందమైంది ఏమిటి అని మనం జాగ్రత్తగా చూస్తే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే రిలేషన్షిప్. రిలేషన్షిప్ అంత ఇంపార్టెంట్ ఈ సృష్టిలో మనిషికి మరొకటి లేదు. గమనించండి, I have more money, I have enough power, I have great position, but no relationship, no right relationship. What good it is? ఏం చేసుకోవాలి దానంతా కూడా? ఇది ప్రపంచంలో ప్రతి మనిషి అనుభవిస్తున్నటువంటి భయంకరమైన మానసిక దుస్థితి. ఇది జాగ్రత్తగా గమనిస్తే మనకు అర్థమైపోతుంది. అంటే ఏ జీవితం అందంగా, ఏ జీవితం హ్యాపీగా ఉంటుంది అంటే ఎక్కడైతే చక్కని రిలేషన్షిప్ ఉంటుందో అక్కడ ఆనందం తాండవిస్తుంది. అయితే ఇప్పుడు what is relationship అనేది మనం అర్థం చేసుకోవాలి. Is it attachment is the relationship? ఇప్పుడు మా అబ్బాయికి నాకు చాలా మంచి రిలేషన్షిప్ ఉందండి అంటాం. అంటే తల్లి కొడుకు, తండ్రి కొడుకు, తల్లి కూతురు, తండ్రి కూతురు, మా వీళ్ళ మధ్య రిలేషన్షిప్ లేవంటే కొట్టుకుంటున్నారు. మంచి రిలేషన్షిప్ ఉంది అని చెప్పేవాళ్ళు ఉన్నారు. మా అమ్మాయికి నాయనంటే చాలా ప్రేమ అండి, లేదు మా డాడీకి నేనంటే చాలా ఇష్టం అండి అంటుంటాం. దాన్ని రైట్ రిలేషన్షిప్ అనొచ్చా? Is the relationship is the attachment? అంటే మనకున్నది రిలేషన్షిప్పా అటాచ్మెంటా? అంటే రిలేషన్షిప్లో ఎప్పుడు కూడా సఫరింగ్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. సఫరింగ్ ఉండదు. రిలేషన్షిప్లో సఫరింగ్ ఉంటే అది రిలేషన్షిప్ కాదు. సఫరింగ్ ఎందుకు వస్తుందంటే when you expect something from other person, అంతే కదా. రిలేషన్షిప్లో you expect their respect, <laughs> that is the problem. Whatever money, help, ఏదైనా సరే ఎక్స్పెక్ట్ చేసింది రిలేషన్షిప్ అంటానికి లేదు, అది attachment. You are attach to your desire, to fulfil that desire you wanted to have the relationship. That is not called relationship, that is purely called attachment. అది తల్లి తండ్రి అయినా సరే, బిడ్డలైనా సరే, ఎవరైనా సరే, బంధువులైనా, చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరే, that is purely need basis communication called pure attachment. అది అయిపోయిన తర్వాత అది ఉండదు.
అందుకోసమే ఈ రోజున తల్లిదండ్రుల మధ్య, బిడ్డల మధ్య, బంధువుల మధ్య రిలేషన్స్ మొత్తం సర్వనాశనం అయిపోయాయి. Everybody suffering like hell. పైకేదో నవ్వుతూ మాట్లాడుతున్నాం కానీ లోపల బడబాగ్నలు కదులుతున్నాయి. ఎవరినైనా కదిలించి చూడండి. So we are talking about such an important thing for human being. Fact ఏంటంటే అసలు రైట్ రిలేషన్షిప్ లేకపోతే నీకు జీవితమే లేదు. ఎంత ఇంపార్టెంట్ అది. దాని గురించి మనం సశాస్త్రీయంగా, సహేతుకంగా, రియల్గా what is the truth about the relationship. Relationship పాడైపోయింది, బాధపడుతున్నాం అని తెలుసు. దాన్ని ఎట్లా మనం మంచి బ్యూటిఫుల్ రిలేషన్షిప్ని మనం మేనేజ్ చేస్తాం, మెయింటైన్ చేస్తాం అనేది మనం జాగ్రత్తగా నేర్చుకుంటే you can have an wonderful life, rest of your life. You don't need anything. మంచి రిలేషన్షిప్ ఉంటే ఈవెన్ గాడ్తో కూడా పని లేదు, దేవుడితో కూడా పని లేదు. ఎందుకంటే హ్యాపీగా ఉన్నప్పుడు నీకెందుకు గాడ్? సో ఈ రిలేషన్షిప్ని ఏది డిస్టర్బ్ చేస్తుందో తెలియాలి ఫస్ట్. మనం ఏం చేస్తామంటే సహజంగా రిలేషన్షిప్ బాగలేదు కాబట్టి బాగుండటానికి ఏం చేయాలి? వాళ్ళతో మంచిగా మాట్లాడాలా, వాళ్ళకైనా గిఫ్ట్లు ఇవ్వాలా, వాళ్ళని కేర్ చేసినట్టు నటించాలా, వాళ్ళు ఇష్టం లేకపోయినా నవ్వాలా, లోపల ఎంతో బాధ ఉన్నా అది కప్పిపుచ్చుకొని వాళ్ళతో లౌక్యం అంటారు దీన్ని. లౌక్యం అనేది చాలా ప్రమాదకరం. లౌక్యం అంటేనే, లౌక్యం అంటే ప్రపంచంలో బ్రతుకుతారంటారు. ఎవడు బతకట్ల ప్రపంచంలో, ప్రతివాడు దుఃఖపడుతున్నాడు, బాధపడుతున్నాడు. లౌక్యం అంటేనే మోసం కదా. మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి ప్రవర్తించడం, అది ఎంతకాలం దాస్తావు? అబద్ధం అబద్ధమే బయటకు వచ్చేస్తుంది. అబద్ధము బయటకు వస్తుంది, నిజము బయటకు వస్తుంది. కాబట్టి రిలేషన్షిప్ పాడైంది అంటే అది ఎందుకు పాడైందో అర్థమైతే అప్పుడు అద్భుతమైన రిలేషన్షిప్ వస్తుంది. అంతేగాని అద్భుతమైన రిలేషన్షిప్కి ఏం చేయాలనేది కరెక్ట్ విధానం కాదు. అర్థమవుతుంది కదా? తేడా ఉంది రెండింటికి. రిలేషన్షిప్ పాడైన దానికి ఏం కారణం తెలుసుకోవాలి అది. అంతేగాని పాడైపోయిన రిలేషన్షిప్ నేను ఏం చేయాలంటే నువ్వేం చేసినా బాగుపడదు అది. ఎందుకని? నువ్వు దేనివల్ల పాడైందో దాన్ని అడ్రస్ చేయాలి. అది మెయిన్ ప్రాబ్లం. అర్థమవుతుంది కదా? అయితే చాలా జాగ్రత్తగా గమనించు, ఏ రిలేషన్షిప్ అయినా సరే నాకు సంబంధించినటువంటి ఇమేజ్ అంటే భావం, ఏ రకమైన భావన అయినా కానీ, ఉదాహరణకి నేను బాగా డబ్బున్నవాడిని, అదొక ఇమేజ్. లేదా నేను బాగా పలుకుబడి ఉన్నవాడిని, నాకు చాలామంది తెలుసు, అదొక ఇమేజ్. లేదు నేను ఇన్ని బిల్డింగ్లకు ఓనర్ని, అదొక ఇమేజ్. నాకు మంది మార్బలం ఉన్నారు, అదొక ఇమేజ్. లేదా నేను చాలా తెలివి తక్కువ వాడిని, అదొక ఇమేజ్.
నన్ను ఎవరు ఇష్టపడరు, అదొక ఇమేజ్. నన్ను ఎవరు లైక్ చేయరు, అదొక ఇమేజ్. బయటికి పోతే నన్ను ఏదో అంటారు, నేను తక్కువ, అదొక ఇమేజ్. అంటే సింపుల్గా అర్థం కావాలంటే నీకు సంబంధించినటువంటి ఎటువంటి భావనను నువ్వు పెట్టుకున్నా కూడా that will store in your brain as an image, as an image, right? ఇప్పుడు ఈ ఇమేజ్ నేను పెట్టుకుని ఎవరితో అయినా సరే ఏ రకమైనటువంటి సత్సంబంధాన్ని కలిగి ఉండే అవకాశం ఉన్నదా ఆలోచించు. ఇప్పుడు సపోజ్ నేను డబ్బున్నవాడిని అని పెట్టుకున్నాను అనుకో, అందరినీ డబ్బు లేని వాళ్ళందరినీ నేను చాలా నీచంగా చూస్తాను. లేదా బాగా డబ్బున్నవాడిని అతిగా ప్రేమిస్తూ ఉంటా, ఎందుకంటే వాడితో రిలేషన్షిప్ కావాలని, వాడికన్నా పై వాడితో ఇది సెట్ కాదు అది. లేదు నేను డబ్బు లేని వాడిని అనే ఇమేజ్ నీకుందనుకో, నాకు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది. Inferiority complex or superiority complex both are dangerous. It is the result of images. నువ్వు స్టోర్ చేసుకున్న ఇమేజ్ తాలూకా రిజల్ట్ అది. See the danger, the grave danger of the image. Any kind of image about yourself is the grave danger. This must be seen very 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 clearly. ఇది చాలా సటిల్గా ఉంటుంది, ఎవిడెంట్గా కనిపించదు, అది ఉన్నట్టు మనకు తెలియదు, కానీ ఉంటుంది. ఉండటం ఏంటి, అసలు పనిచేసేది అదే. అత్యంత భయంకరమైనటువంటిది ఏమిటంటే నీకు సంబంధించిన ఏ రకమైన ఇమేజ్ అయినా ఇప్పుడు అర్థమైపోతుంది. ప్రపంచం మొత్తం ఘోరాతి ఘోరమైన కష్టాన్ని, దుఃఖాన్ని, ఏ రకమైన దుర్భరమైన జీవితానికి ప్రధాన కారణం, majority of the reason is the image that you have stored about yourself. This must be very clear. Not an idea, not a thought. It is so. It's the utter truth of it. ఇప్పుడు see, if you don't have any image, ఎలా? By learning the danger of the image. నువ్వు ఆ ప్రమాదం ఏంటో గమనించావు. గాంజాయి కానీ ఏ డ్రగ్స్ అయినా జేబులో పెట్టుకుంటే ఎంత ప్రమాదమో, నిజానికి అది కూడా అంత ప్రమాదం కాదు, ఎందుకంటే నువ్వు దొరికితేనే ప్రమాదం, దొరకపోతే నువ్వు వాడి నువ్వు చస్తావు, అది వేరే విషయం. ఈ ప్రమాదాల కన్నా కూడా ఆల్ the time యాక్టివేషన్లో ఉండేది నీ ఇమేజే యాక్ట్ అవుతా ఉంది, నీ ఇమేజే యాక్ట్ అవుతా ఉంది. అంటే every single moment it is ruining your life.
It's very very important for a person to live happily. ఇవేమీ లేకుండా మెడిటేషన్ కూర్చుంటే దాన్ని అసలు మెడిటేషనే అంటారు, అసలు meaningless. This is where the actual meditation starts. అర్థమవుతుందా? So if you don't have any image of yourself, because you know it, the danger of it, then see the relationship with everybody, not only with people, with nature, with every second of your life is really, really beautiful. Really, that is the real beauty, isn't it? So you are not looking for anything. You are not expecting from anybody anything. You are naturally calm. You are quiet. Then you started seeing things as it is. ఎలా ఉందో అలా చూస్తూ ఉంటావు. ఎంత సౌందర్యంగా ఉంటుంది అసలు. ఇది ఒక సైడ్ ఆఫ్ the coin. ఇంకో సైడ్ ఆఫ్ the coin ఏంటంటే, రిలేషన్షిప్కి నీకు సంబంధించిన ఇమేజ్ ఏదున్నా ఎంత భయంకరమైన ప్రమాదం, కలామిటీ వస్తుందో, అలాగే ఎదుటివారి పట్ల ఏ రకమైన ఇమేజ్ అయినా సరే అంతే ప్రమాదాన్ని తెస్తుంది. అంతేగా. ఇప్పుడు రాగానే ఎదుటివాడు మంచివాడు, చెడ్డవాడు, మోసగాడు, అహంకారి, ఈ ఏ రకమైనటువంటి అభిప్రాయం, ఏ రకమైన image, you can never have a relationship. అందుకోసమే జీవితాలు ఇంత భయంకరంగా, ఘోరంగా ఉన్నాయి. బయటకు ఊరికే ప్లాస్టిక్ నవ్వుతున్నాం కానీ there is no beauty at all in anybody's life. ఎవరైతే దీన్ని అర్థం చేసుకుని నేర్చుకోవాలండి, ఫాలో కాదు, నేర్చుకుంటే then you can start seeing the real beauty of life. ఎప్పుడు? 10 సంవత్సరాల తర్వాత కాదు. The moment you see this fact, the end of it is the new beginning of the beautiful life కదా. సో అప్పుడు నీకు ఎవరొచ్చారు, ఎవరు వెళ్ళారు, ఎవరితో ఉన్నావు, ఎవరితో లేవు, సంబంధం లేదు, అటాచ్మెంట్ లేదు. You talk to anybody out of your heart. బాగుందండి, కానీ ఎదుటివాడు అలా ఉంటాడా అనేది సహజంగా అందరూ వేసే ప్రశ్న. It doesn't matter to you. ఎందుకో తెలుసా? That is his problem, అంతే కదా. If I have image, I will suffer, not you.
If I have an image about myself, I suffer. If I have an image about yourself, I suffer. If I don't have any image, by seeing the danger of these images, neither about me nor about you, I am a free man. నువ్వు నీకుంటే నువ్వే నరకం అనుభవిస్తుంటావు. Who cares, right? If you really care about other person, if he is in a position, he or she in a position to listen, show them the truth, that's all. Whether they take it or leave it, it doesn't matter. Anyhow you are happy, right? So your relationship with everyone, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రిలేషన్షిప్ అంటే ఎదుటివాడిని హ్యాపీ చేయటం కాదు. దేవుడే చేయలేబాడు ఆ పని, నువ్వెందుకు చేస్తావు? పిచ్చి ప్రయత్నం అది. ఎవరిని చేయలేరు. అదొక అమాయకత్వం. ఏదో ఇచ్చి హ్యాపీ, వాళ్ళు హ్యాపీ చేస్తే మంచి రిలేషన్ ఉంటుంది. కాదు, కాదు, కాదు. నువ్వు ఇప్పుడు ఇచ్చి హ్యాపీ చేస్తే నెక్స్ట్ టైం వాడు ఎక్స్పెక్ట్ చేస్తాడు, మళ్ళీ ఇంకా డబుల్ ఎక్స్పెక్ట్ చేస్తాడు, ఇంకా అదొక పెద్ద సంసారం మళ్ళీ. No, never ever try to impress anybody. ఏ పరిస్థితుల్లో ఎవరిని ఇంప్రెస్ చేయాలని కానీ కన్విన్స్ చేయాలని కానీ చూడకు. ఎందుకు చేస్తున్నావు ఆ పని? నువ్వేదో ఎక్స్పెక్ట్ చేస్తున్నావు వాళ్ళ నుంచి. The fact is you can never make anybody happy. The fact is you can be happy by yourself. That itself is a great help to the universe, not to the individual. యూనివర్స్లోనే ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్, ఆ లవ్ అనేటువంటిది బ్లాసమ్ అవుతుంది. You can affect the whole human consciousness. ఎంత క్లియర్గా ఉంది ఇది. ఎందుకు మన రిలేషన్షిప్ బాగుంటలేదంటే because we are living with images, we are not living with actuality. మన దుర్గంధం దగ్గర కూర్చొని, మూసీనది దగ్గర కూర్చొని సెంటు వాసన రావటం అంటే ఎట్లా వస్తుంది? ఫస్ట్ దీన్ని క్లియర్ చేయాలి. ఇది క్లియర్ చేస్తే మెడిటేషన్ చేయాలా, న్యాచురల్గా you are at peace and happy and harmony, right? If one can understand this, they can really live a beautiful life because they have a beautiful relationship. Finally, one beautiful thing. How do you look yourself? నిన్ను నువ్వు ఎలా చూసుకుంటావు? What is the mirror you have to look at yourself? ఇప్పుడు నా మొహం చూసుకోండి, అద్దంలో చూసుకుంటావు కదా. నన్ను నేను తెలుసుకోవాలి అంటే నేను దేంట్లో చూసుకుంటే నేను తెలుసుకుంటాను? Only in your relationship. అర్థమవుతుందా? నా రిలేషన్షిప్స్లో యాక్చువల్గా నేను నన్ను క్లియర్గా ప్రతిబింబింపజేసుకుంటా. ఎందుకంటే నేను ఎలా రియాక్ట్ అవుతున్నాను వాళ్ళతో, నేను జలస్సా, యాంగ్రీనా, ఎక్స్పెక్టేషనా, ఇన్సల్ట్ చేయాలని చూస్తున్నానా? All my qualities can be seen very clearly through my relationship. Relationship is the life. If you have a beautiful relationship, you have life. If not, you don't have life. You are just dying every minute for ultimate death. Jai Sainath.